జస్టిస్ శివశంకర్ గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. వీడియో.
జస్టిస్ శివశంకర్ గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జస్టిస్ పుంజాల శివశంకర్ గారి ఆశయాలను.
పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు మంత్రిగా
కండువాలు జర మీ దగ్గర పెట్టుకోర్రి, ప్రోగ్రామ్ ఉన్నప్పుడు జర తెర్రి.
ఆధ్వర్యంలో జస్టిస్ మాజీ గవర్నర్, కేంద్ర మంత్రి, రిజర్వేషన్ల పితామహుడు పుంజాల శివశంకర్ గారి తొంభై ఐదవ జయంతి వేడుకలు మెదక్ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆయన మున్నూరు కాపు సామాజిక వర్గంలో జన్మించడం మున్నూరు కాపు కులానికి గర్వకారణం. రిజర్వేషన్ల పితామహుడు, ప్రజల కోసం పోరాడే తత్వం ఉండి ఆయన ఎన్నో పోరాటాలు చేసి బీసీ రిజర్వేషన్ల రిజర్వేషన్ల కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలో స్వాతంత్రం వచ్చిన ముప్పై ఏళ్ళ తర్వాత ఆయన బీసీ రిజర్వేషన్ల కోసం సుప్రీంకోర్టులో కేసు వేసి స్వ స్వయంగా ఆయన సొంత డబ్బులు ఖర్చు చేసుకొని ఎనిమిది నెలల పాటు అక్కడే ఉండి కేసు వాదించి తెలుగు రాష్ట్రాల బహుజనులకు రిజర్వేషన్ సాధించి పెట్టిన పితామహుడు అని ఆయనను చెప్పుకోవచ్చు. ఆయన ఆశయాలను ఈ తరం వారు కొనసాగించాలని కోరుతూ ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై మున్నూరు కాపు.
గౌరవనీయులు పుంజాల శివశంకర్ గారు ఈ భారతదేశానికి ఆయన ఎంతో సేవ చేయడం జరిగింది. ఒక మున్నూరు కాపు కులంలో ఆయన పుట్టి మొత్తం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఆయన సేవలు అమోఘం. ఆయన తొంభై ఐదవ జయంతి సందర్భంగా మరి మెదక్ పట్టణంలో పెద్దలు బండనారాయణ గారు, జిల్లా అధ్యక్షులు, అందరూ కార్యవర్గం అందరూ, యువత అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. వాళ్ళందరూ కూడా ఈరోజు ఘనంగా వారి యొక్క జయంతిని, తొంభై ఐదవ జయంతిని జరుపుకోవడం శుభసూచకం. ఆయన సేవలు మేము మరవరాదు. ఆయన ఏదైతే ఆచరించిండో ఒక తెలంగాణలో పుట్టి మరి భారతదేశానికే ఒక వన్నె తెచ్చిన పుంజాల శివశంకర్ గారికి మనస్ఫూర్తిగా మేము ఆయనకు రుణపడి ఉన్నాము. ఆయన ఆశయాలను మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఆయన ఏ విధంగా అయితే పేద ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఆయన ఎంతో సేవలు చేసి బడుగు బలహీన వర్గాల్లో ఒక స్థానం సంపాదించుకొని ఈ రోజు వరకు వరకు ఆయన అమరుడైనాడు. ఆ అమరజీవికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన జయంతిని, తొంభై ఐదవ జయంతిని మరి ఘనంగా జరుపుకోవడం మెదక్ పట్టణ, మెదక్ జిల్లా వాసులుగా మేము వారికి రుణపడి ఉంటాం. వారి మార్గదర్శకంలో ఆయన చూపెట్టిన బాటలో ఖచ్చితంగా మేమందరం ముందుకెళ్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!